జనసేన అధినేత Pithapuram MLA Pawan Kalyan Andhra Pradesh deputy CM, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ బుధవారం జూన్ 19న బాధ్యతలు స్వీకరించారు. అయితే పవన్ చేసిన పనికి ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. దానికి కారణం పవన్ పెట్టిన ఓ సంతకం. ప్రమాణ స్వీకారం సమయంలో పవన్ కళ్యాణ్ కొంతకాలం క్రితం ఒక అభిమాని పవన్పై అభిమానంతో ఇచ్చిన పెన్నుతో తొలి సంతకం చేశారు. కానీ మంత్రిగా బాధ్యతలు స్వీకరించే సమయంలో వదినమ్మ సురేఖ ఎంతో ప్రేమగా ఇచ్చిన పెన్నుతో సంతకం చేశారు. అభిమాని ఇచ్చిన పెన్ను విలువ కేవలం 5 రూపాయలు. వదిన సురేఖ ఇచ్చిన ఈ పెన్ను విలువ 5 లక్షల రూపాయలు. అయితే పవన్ అనుకుంటే ప్రమాణ స్వీకారం రోజు ఓ కాస్ట్లీ పెన్తో సంతకం చేయవచ్చు. కానీ అభిమాని ఇచ్చిన పెన్నుతో సంతకం చేయటంతో తనకు అభిమానులే ఫస్ట్ ప్రియారిటీ అని పవన్ చెప్పకనే చెప్పారు. అయితే తమ అభిమాన నటుడి చేతిలో 5 రూపాయల పెన్ను చూసి అభిమానులు పవన్ ఆ పెన్నుతో సంతకం పెట్టడం చూడలేకపోయారు. దీంతో పవన్ వదిన చిరంజీవి భార్య సురేఖ మరిదికి ఏకంగా లక్షల విలువ చేసే అరుదైన పెన్నును బహుమతిగా ఇచ్చారు. ఈ పెన్ను పవన్కి ఇస్తూ వదిన సురేఖ పవన్ను ఓ కోరిక కోరారు. మంత్రిగా తాను ఇచ్చిన పెన్నుతోనే తొలి సంతకం చేయాలి అని. అయితే డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకునే సమయంలో పెన్ను మర్చిపోయినట్టు పవన్ కళ్యాణ్ గుర్తించారు. వ్యక్తిగత సిబ్బంది చేత సూట్ కేసు తెప్పించుకొని అందులో ఉన్న పెన్ను తీసుకున్న పవన్ కళ్యాణ్ దానితో మంత్రిగా తన మొదటి సంతకం వదినమ్మ సురేఖ ఇచ్చిన పెన్నుతో చేశారు. మంత్రిగా కీలక ఫైళ్లపై తొలి సంతకం స్పెషల్ పెన్నుతో చేసి వదినమ్మ కోరికను నెరవేర్చారు పవన్. అయితే మంత్రిగా చేసిన మొదటి సంతకమే చరిత్రలో నిలిచిపోయే ఫైలుపై పెట్టారు పవన్. తొలి సంతకం ఉద్యానవన పనులను ఉపాధి హామీ పథకానికి అనుసంధానించి నిధుల మంజూరుపై చేయటంతో ఎన్నికల హామీల అమలు దిశగా తొలి అడుగు పడింది అని చెప్పొచ్చు. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వ్యవసాయంలో ఉన్న వారంతా లబ్ధి పొందేలా వ్యవసాయాన్ని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకువస్తామని జనసేన హామీ ఇచ్చింది. దాని ప్రకారమే జనసేనాని పవన్ కళ్యాణ్ ఆ ఫైలుపై తొలి సంతకం చేశారు. అలాగే రెండో సంతకం గిరిజన గ్రామాల్లో నూతన పంచాయతీ భవనాల నిర్మాణానికి నిధుల విడుదలకు సంబంధించిన ఫైలుపై చేశారు. దీంతో గ్రామ స్వరాజ్య సాధనకు జనసేనాని తొలి అడుగు వేశారు. వైసీపీ హయాంలో నిర్వీర్యమైన పంచాయతీ వ్యవస్థను పటిష్టపరిచేందుకు చర్యలు చేపట్టారు. ఈ ఎన్నికల్లో 100% విన్నింగ్ రేటుతో పవన్ గెలిచారు. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో విజయకేతనం ఎగరేసి ఒక్కచోట కూడా గెలవలేడని ఎగతాళి చేసిన వారికి తన గెలుపుతో సమాధానం చెప్పాడు పవన్. విమర్శకులు సైతం ఓటమన్నదే లేకుండా గెలిచాడంటూ ప్రశంసిస్తున్నారు. అంతేకాదు, టీడీపీ, జనసేన, బీజేపీని కూటమిగా ఒక్కచోటికి చేర్చి వైసీపీని చిత్తు చేయటంలో పవన్ రాజకీయ చాణక్యుడు అనిపించుకున్నాడని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
అయితే పవన్ సంతకం చేసిన రెండు ఫైల్స్ గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. తొలి సంతకం ఉద్యానవన పనులను ఉపాధి హామీ పథకానికి అనుసంధానించడం వెనుక పెద్ద కారణమే ఉంది. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయంతో అనుసంధానం చేయాలన్నది పవన్ కోరిక. ఈ విషయాన్ని గత ఎన్నికల సమయంలోనే భయపెట్టారు కూడా. 2019లో జరిగిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయంతో అనుసంధానం అంశాన్ని జనసేన మేనిఫెస్టోలో చేర్చనున్నట్టు హామీ ఇచ్చారు. రైతు ఆడపడుచుల విన్నపాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల్లోకి రాకముందు నుండి పవన్ కళ్యాణ్కు వ్యవసాయం, రైతులు, గ్రామీణ ప్రాంతాల పట్ల మక్కువ చూపించేవారు. రాజకీయాల్లోకి వచ్చాక తన సొంత డబ్బులతో కష్టాల్లో ఉన్న రైతులకు ఆర్థిక సాయం చేశారు పవన్. ఇలా కౌలు రైతులకు కోట్లాది రూపాయలు పంచిపెట్టారు. అలాగే అధికారంలోకి వచ్చాక రైతుల సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అందుకోసమే హోంమంత్రి లాంటి పవర్ఫుల్ మంత్రిత్వ శాఖలను కాదని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను ఏరికోరి తీసుకున్నారు పవన్. దీంతో మా అన్న ఇచ్చిన మాటలను మరిచిపోలేదని నిలబెట్టుకున్నారని జనసైనికులు అంటున్నారు.